Hello guys, welcome to Mama Alludu Vlogs. చూశారు కదా, నా చిట్టి రాకెట్, నా టైగర్ వచ్చేసిండు విజయవాడ. నిన్న నైట్ లైవ్ లో చెప్పాను కదా విజయవాడ వచ్చేస్తుందని చెప్పేసి. వీడికి మ్యాచ్ ఉంది యాక్చువల్ గా. ఇప్పుడైతే మేము ప్రజెంట్ ఇగోండి స్టేడియంలో ఉన్నాం, ఇందిరాగాంధీ స్టేడియం. చూశారు కదా ఇందిరాగాంధీ స్టేడియం. ఇందిరాగాంధీ స్టేడియం నేను ఫస్ట్ టైం విజయవాడలో విజిట్ చేయడం. ఎందుకంటే జగన్ గారు ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు ఇక్కడే ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత నాకు యాక్చువల్గా మంగళగిరి స్టేడియం తెలుసు, ఇందిరాగాంధీ స్టేడియం అని తెలుసు కానీ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తాం. ఇగో ఫస్ట్ టైం అయితే వచ్చేసాం. అక్బర్, ఎలా అనిపించింది రా Hyderabad to Vijayawada?
So nice, చాలా చాలా బాగుంది జర్నీ, బాగుంది.
So nice. ఇక అంతేనా డైలాగ్? ఈరోజు రావడానికి ఒక విశేషం ఉంది. దేనికంటే యాక్చువల్ గా ఇక్కడ సెలక్షన్స్ మళ్ళీ అక్బర్ లాస్ట్ టైం ఆడాడు. సో ఎవరైతే సెలెక్ట్ అవ్వలేదో మళ్ళీ దాంట్లో సెలక్షన్స్ ప్రాసెస్ జరుగుతుంది అని
అంటే ప్రాబుల్స్ దాకా వెళ్ళాడు, ప్రాబుల్స్ లో పోయింది, ప్రాబుల్స్ లో తీసుకోలేదు.
ప్రాబుల్స్ దాకా వెళ్ళాడు, ప్రాబుల్స్ లో పోయింది.
అయితే ఈ ఇయర్ ఇక అంటే నేను కూడా ఒకటే 50 కొట్టా, అందుకే తీసుకోలేదు. కాబట్టి నాకు ఇక్కడైతే సెలక్షన్స్ ఉన్నాయి. ఈ రోజు అయితే జస్ట్ అట్లా రిజిస్ట్రేషన్ అయిపోయింది,
సెలక్షన్స్ కి రిజిస్ట్రేషన్ చేయించుకోమని ఫోన్ వచ్చింది వాళ్ళ డాడీకి. యాక్చువల్ గా వాళ్ళ డాడీ ప్రజెంట్ కువైట్ వెళ్తున్నారు, అందుకనే నన్ను ఇచ్చి పంపించారు.
రిజిస్ట్రేషన్ అయిపోయింది.
సో అందుకని మనోడు వచ్చేసాడు నైట్ కి నైట్ హైదరాబాద్ టు విజయవాడ. మార్నింగ్ వచ్చాం, మార్నింగ్ 7 కల్లా ఇక్కడే ఉన్నాం. రిజిస్ట్రేషన్ జరిగింది, రిజిస్ట్రేషన్స్ అయితే అయినాయి. మనోడు టోకెన్ నెంబర్ అయితే 625 వచ్చింది. సో మనోడికి రేపు సెలక్షన్స్ ఉంటాయి, రేపు అయితే ఫుల్ వీడియో పెడతా మాక్సిమం. ఎందుకంటే నాకు వేరే పని ఉంది, ఒకవేళ అది గనక టైం కుదరకపోతే మనోడితో ఉండలేను, వాడొక్కడే వీడియో తీసుకుంటాడు.
సో గైస్ ఇప్పుడైతే కదులుదాం.
చాలా రోజులైంది మనోడు వీడియోలోకి వచ్చేసి. మాట్లాడరు అక్బర్, స్టిక్ ఇచ్చింది నువ్వు, నేను అట్లా పట్టుకోవడం ఇంకా అట్లయితే నేను ఒక్కనే చేసుకుంటా, నేనే పిలవను.
అరే వెళ్తున్నాం గైస్ మేమైతే ఇప్పుడు బయటకు వెళ్తుంటే, ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం.
మరి మాట్లాడి అందరూ చూస్తున్నారు కదా.
ఏదో ఇప్పుడైతే టిఫిన్ తింటాం బయటకు వెళ్ళి.
మనోడైతే ప్రజెంట్ చాలా షైగా ఫీల్ అవుతుంది, చుట్టుపక్కల మనుషులు వెళ్తున్నారు అని చెప్పేసి. అలా తెలుసు కదా, ఎవరు మాట్లాడతారో ఎవరు మాట్లాడతారో తెలియదు. సో ఇది గాయస్ ఇందిరాగాంధీ స్టేడియం. మేమైతే ఫస్ట్ టైం విజిట్ చేసాము. చాలా బాగుంది స్టేడియం అయితే లోపల. కాకపోతే ఏదో ఈవెంట్ జరుగుతుంది నాకు తెలిసి గవర్నమెంట్ ఏదో 36th Vijayawada book festival అంట. 36th Vijayawada book festival లోపల ఏదో ఈవెంట్ జరుగుతుంది మొత్తం. లోపలన్నీ ఏమంటారు, లోపల అంతా సెటప్ చేశారు గట్టిగా. చాలా స్టాల్స్ ఉన్నాయి. మొత్తం ఫుడ్ గురించి, మొత్తం ప్రిపరేషన్ బుక్స్ గురించి ఏదో చెప్తున్నారు. లోపల అయితే ఉంది. లోపలికి అయితే ఎవరిని అలో చేయనివ్వట్లేదు. బయట రూమ్స్ దగ్గర రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. మన విజయవాడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్లో ఒకవేళ రేపు కనుక మీరు లైవ్ లోకి రావాలనుకుంటే, వీడియో రావాలనుకుంటే చూడాలనుకుంటే పార్ట్ 7 o'clock మనం ఇక్కడ జరుపుకుంటాం.
వెళ్ళిపోతున్నావు ఏంటి మో నన్ను వదిలేసి?
మా వాడు మామూలుగా ఫీల్ అవ్వట్లేదు. వీడికి అనవసరంగా మైక్ ఇచ్చా అనిపించింది.
ఏ లేదు.
మైక్ ఆడి దగ్గర ఉంచుకొని మాట్లాడకుండా ఓన్లీ ఏదో ఫేస్ తో ఎక్స్ప్రెషన్ కమలాసన్ లాగా ఓన్లీ పిలుస్తా ఉన్నారు నన్ను. అంటే వాళ్ళ చుట్టుపక్కల వీడు టైగర్ ఫీల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చుట్టుపక్కల వీళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వీడు మెయిన్ టైగర్ ఫీల్ అవుతున్నారు.
సో గైస్ చూసారు కదా, మనం పైకి వెళ్తున్నాం. లోపల ఇందిరాగాంధీ స్టేడియంలో ఎలా ఉంటుందో నీకు మొత్తం చెప్తాను. చూసారా, షట్టర్స్తో మొత్తం మొత్తం బంద్ చేసిర్రు. ఏదో ఈవెంట్ జరుగుతుంది, విజయవాడ బుక్ ఫెస్టివల్ అని చెప్పేసి 2026 పెద్ద ఈవెంట్ జరగబోతుంది. దీనికి మినిస్టర్స్ కూడా హాజరవుతున్నారంట. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే అది. మాకైతే రిజిస్ట్రేషన్కి లోపలికి ఎలో ఇవ్వలేదు, బయట వేరే రూమ్స్ ఉన్నాయి రిజిస్ట్రేషన్స్కి. పిల్లలంతా అక్కడే ఉన్నారు. సో అక్కడ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు క్రికెట్కి. మేబీ డే ఆఫ్టర్ టుమారో నుంచి సెలక్షన్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు. సో ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దానికి మొబైల్ నెంబర్, కొద్దిగా అమౌంట్ కట్టాలి. సో క్రికెట్కి చూసారా ఇన్సైడ్ ఎలా ఉందో, మొత్తం కార్పెట్స్తో అంగరంగ వైభవంగా చేసిర్రు. ఎక్సలెంట్ నిజంగా. ప్రజెంట్ చంద్రబాబు గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఈవెంట్లు జరగటం ఫస్ట్ టైం చూస్తున్నా నేను. అంటే చాలా బాగా జరుగుతున్నాయి, ప్రతి చోట ఈవెంట్ మంచిగా ఆర్గనైజ్ చేస్తున్నారు. అసలు వితౌట్ అసలు బడ్జెట్ విషయంలో వెనకడుగు వేయకోకుండా ఏదైనా ఈవెంట్ వస్తే ప్రజల కోసం ఖర్చు పెట్టడంలో ఫస్ట్ టీడీపీ ఉంటుంది. చూసారు కదా, ఇంత మామూలుగా చిన్న ఈవెంట్కి ఇంత అంగరంగ వైభవంగా చేసారంటే పెద్ద ఈవెంట్ వస్తే ఇంకెట్లా ఉంటుందో. అదే అంటారు రాజ్యం రాజ్యం. నిజంగా మేమైతే చాలాసేపు ఉన్నాం అక్కడ. మేమైతే ఓన్లీ పైకెక్కి ఆ పైనుంచి చూడడమే జరిపింది, లోపలికైతే ఎలవ్ లేదు. అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇవాళ నైట్ ఉంటుంది ప్రోగ్రామ్ అని చెప్పేసి చెప్పారు. సో మేము కూడా రావచ్చు ఎవరైనా ఆ ప్రోగ్రామ్కి అని చెప్పేసి చెప్పారు. అందుకనే ఇక పైకెక్కి ఏం చేయాలో తెలియక మొత్తం వీడియోని ఒకసారన్నా మీకోసం చూపిద్దాం అని చెప్పేసి, నా సబ్స్క్రైబర్స్ కోసం చూపిద్దాం అని చెప్పేసి మొత్తం వీడియో తీశాను. అక్కడే మేమిద్దరం చాలాసేపు ఉన్నాం, దాదాపుగా ఒక 5 to 10 minutes అక్కడే ఉండి మొత్తం చూసాం.
చాలా బాగా చేశారు. ఎమర్జెన్సీ కోసం అంబులెన్స్, డాక్టర్స్. ఇగోండి బయట అయితే ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మేము తిరిగాం చాలాసేపు. పాపం సెక్యూరిటీ గార్డ్ పంపించలేదు. నైట్ వరకు ఈవెంట్ స్టార్ట్ అయ్యాకే లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అగో చూసారు, అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు. ఎవరిని ఎలా చేయలేదు. అగోండి 36th విజయవాడ book festival అంట. అంటే 36వ సంవత్సరం అంట బుక్ ఫెస్టివల్ చేయటం ఇక్కడ. అంటే మేబీ ఇది స్టూడెంట్స్ కోసం పెట్టారు. అయితే నైట్ అందరు స్టూడెంట్స్కి అన్ని స్కూల్స్కి అయితే ఇన్విటేషన్ పంపించారంట. మేబీ ఆ పిల్లలు అందరూ స్టూడెంట్స్ మొత్తం నైట్ ఎవరైతే ఉంటారో ఆ స్కూల్స్ తరపున ప్రిన్సిపల్స్ ప్లస్ స్కూల్ బస్సెస్ వీళ్ళని అరేంజ్ చేసుకుని వస్తారంట. సో మా అల్లుడు వాళ్ళ చిన్న అల్లుడు వాళ్ళ స్కూల్కి కూడా వచ్చింది, శ్రీ చైతన్య స్కూల్కి ఇన్విటేషన్ అది. మేబీ నైట్ వస్తారేమో. ఇగోండి బయట నుంచి అయితే వ్యూ ఎలా ఉంది. చిన్న చిన్న డేరాలు వేసుకున్నారు. మేబీ సమాచార కేంద్రం అనుకుంటా ఇది, అంతే. కానీ ఇక్కడ చాలామంది అంటే గాయస్ ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ యోగా, ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. మేమైతే చూసి షాక్ అయినాం తెలుసా ఇండోర్ గేమ్స్ చూడగానే. లోపల యోగా ఉంది, వెస్ట్రన్ డ్యాన్స్ ఉంది, లోపల జుంబా క్లాసెస్ జరుగుతున్నాయి, చాలామంది వాకింగ్ చేస్తున్నారు. యాక్చువల్గా మేము 7కి వెళ్ళిపోయాం, కానీ ఈ వీడియో తీసే టైంకి 9 AM అయింది. ఆ టైం కూడా వాకింగ్ ఇంకా చేస్తూనే ఉన్నారు చాలామంది స్టూడెంట్స్ అయితే. క్రికెట్ ఆడేవాళ్ళు క్రికెట్ ఆడుకుంటున్నారు. సో ఈ 36th విజయవాడ.